హలో అండి, మీషో నుండి ఈ can can అయితే నేను ఆర్డర్ పెట్టాను. మా పాపకు can can skirt చే స్టిచ్ చేద్దామనేసి అయితే నేను ఈ can can అయితే మీషో నుండి ఆర్డర్ పెట్టాను. మనకు టెన్ మీటర్ అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు హైట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఈ క్యాన్ క్యాన్తో నేను స్కర్ట్ అయితే స్టిచ్ చేస్తాను. మనకు సింపుల్గా చాలా ఈజీగా అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము ఈ విధంగా లైనింగ్ అయితే తీసుకోవాలి. నేను టూ మీటర్స్ లైనింగ్ అయితే తీసుకున్నాను. నాకు టూ మీటర్ లైనింగ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఒక టూ మీటర్స్ లైనింగ్ తీసుకొని దీని హైట్ అనేది మనకు ఎంతైతే కావాలి అనేది అయితే మనం చూసుకోవాలి. మన పిల్లల హైట్ను బట్టి మనకు ఎంత హైట్ కావాలి అనేది అయితే మనము తీసుకోవాలి. నాకైతే ఇక్కడ థర్టీ ఇంచెస్ అయితే నేను తీసుకున్నాను. మీరు మీ పిల్లల హైట్ను బట్టి మీరు మీరు ఈ హైట్ అనేది తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ విధంగా పైన ప్రిల్స్ వచ్చే విధంగా అయితే స్టిచ్ చేస్తాను. ఇప్పుడు can can ఎంత హైట్ ఉంది అనేది అయితే ఫస్ట్ అయితే చూసుకుంటున్నాను. ఈ విధంగా నాకు ఎయిట్ ఇంచెస్ అయితే can can పొడవు అయితే ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ ఈ క్లాత్ మీద నేను ఎయిట్ ఇంచెస్ కదా, ఎయిట్ ఇంచెస్కి ఒక వన్ ఇంచు యాడ్ చేసుకొని నైన్ ఇంచెస్కి అయితే ఈ విధంగా అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా నైన్ ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే గీసుకుంటాను. ఎందుకంటే మనకు can can stitch చేసేటప్పుడు క్రాస్గా లేకుండా స్ట్రైట్గా వచ్చే విధంగా నేను ఈ విధంగా క్లాత్ మొత్తానికి నైన్ ఇంచెస్ వరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని నేను స్ట్రైట్గా లైన్స్ అయితే గీసుకుంటున్నాను. ఈ విధంగా మనము ఎంతైతే ఫ్యాబ్రిక్ తీసుకున్నామో ఆ ఫ్యాబ్రిక్ మొత్తానికి ఈ విధంగా లైన్స్ అయితే నైన్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకొని లైన్స్ అయితే గీసుకుంటున్నాను. ఇలా మనం మార్కింగ్ చేసుకోవటం వల్ల can can అనేది మనకు స్ట్రైట్గా వస్తుంది, ఎక్కడ అటు ఇటు పోకుండా మంచిగా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే నేను మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ can can వచ్చేసి కింద మనకు కుచ్చుకున్నట్లుగా ఈ విధంగా ఉంటుంది కదా, అలా లేకుండా నేను ఈ కింద వచ్చేసి ఇలా ఒక క్లాత్తో నేను ఈ విధంగా అయితే తిప్పేస్తాను. మనం కింద కనుక క్లాత్ వేయకపోతే పిల్లలకు కుచ్చుకునేది వాళ్ళు కంఫర్ట్గా అయితే ఫీల్ అవ్వరు. అందుకనేసి కింద అయితే నేను ఈ విధంగా ఒక ఫ్యాబ్రిక్ని అయితే తీసుకొని మనం కింది సైడ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే పిల్లలకు మనకు కంఫర్ట్గా ఉంటుంది, వాళ్ళు ఇరిటేట్ కాకుండా ఉంటారు. ఈ విధంగా అయితే నేను can can అయితే తీసుకొని ఫస్ట్ అడుగున క్లాత్ పెట్టేసి దానిపైన ఈ విధంగా నేను can can అనేది పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా చివరన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మనము లాస్ట్లో ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తానికైతే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఈ విధంగా రివర్స్ చేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళే విధంగా ఈ విధంగా మడిచి మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా చాలా సింపుల్గా మనము can can skirt అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. మొత్తం ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా కొంచెం నిదానంగా అయినా సరే నీట్గా అయితే స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత నేను దీన్ని can క్యాన్కి అయితే ఈ విధంగా మనం ఆల్రెడీ ఒక లైన్ అయితే ఈ విధంగా గీసుకున్నాం కదా, ఒక నైన్ ఇంచెస్ వరకు, అక్కడ ఈ విధంగా ఈ can can అయితే పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ విధంగా మనం ఎక్కడైతే గీత గీసుకున్నామో అక్కడ ఈ విధంగా మనము బాక్స్ ప్లీటింగ్స్ అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ అటు సైడ్కి అయితే ఒక ప్రిల్ అయితే పెట్టేసి మళ్ళీ ఇటు సైడ్కు మన సైడ్కు ఈ విధంగా ప్రిల్స్ పెడితే బాక్స్ ప్లీటింగ్స్ అయితే ఈ విధంగా మనము పెట్టుకోవాలి. అప్పుడే మనకు can can అనేది ఈ విధంగా పైకి లేసినట్టుగా అయితే వస్తుంది. ఫస్ట్ మనము పాదం సైడుకు ఒక ప్రిల్ అయితే పెట్టాలి ఈ విధంగా. తర్వాత మన సైడుకు ఒక ప్రిల్స్ అయితే ఈ విధంగా మన సైడుకు ఈ విధంగా పెడితే బాక్స్ ప్లీటింగ్స్ అయితే వస్తాయి. మనకు చాలా నీట్గా ఉంటుంది. అలాగే చాలా పఫీగా కూడా మనకు ఈ can can అనేది పైకి లేస్తుంది. ఈ విధంగా మనం కరెక్ట్గా గీత మీద వచ్చే విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి అటు సైడుకు ప్రిల్ పెట్టాలి, ఒకసారి మన సైడుకు ఈ విధంగా ప్రిల్స్ పెడితే బాక్స్ ప్లీటింగ్ అయితే వస్తుంది. ఇదే విధంగా మనం మొత్తాన్ని అయితే ఇదే విధంగా can క్యాన్ని ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఒకసారి అటు సైడు ఒకసారి మన సైడుకి అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. నేను మొత్తం can can వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ సిక్స్ మీటర్స్ అయితే తీసుకున్నాను. సిక్స్ మీటర్స్లో నాకు కొద్దిగా అయితే మిగిలింది. నేను ఈ విధంగా ప్రిల్స్ పెట్టంగా కొద్దిగా ఫ్యాబ్రిక్ అయితే మిగిలింది. మొత్తం సిక్స్ మీటర్స్ అయితే పట్టింది నాకు ఈ విధంగా. అదే గీత మీద వచ్చే విధంగా అయితే నేను ఈ విధంగా ఫ్యాబ్రిక్ మొత్తానికైతే ఈ విధంగా ప్రిల్స్ అయితే పెట్టుకున్నాను. చూసారా, ఈ విధంగా అయితే మనము ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. కొంచెం నిదానంగా అయినా సరే నీట్గా అయితే పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం లైనింగ్ మొత్తం ఇదే విధంగా can can అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను అక్కడక్కడ స్పీడ్ అయితే పెట్టాను, కానీ మీకు అర్థమయ్యే విధంగా అయితే చెప్పాను. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యా కొద్దిగా అయితే మిగిలింది నాకు. సిక్స్ మీటర్స్ అయితే నేను తీసుకున్నా కదా can can, అందులో నాకు కొద్దిగా మాత్రమే మిగిలింది. తర్వాత వచ్చేసి ఈ విధంగా లాస్ట్లో ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను పైనుంచి. ఈ విధంగా వేయటం వల్ల మనకు లేసినట్టుగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి పైన మనం నడుం దగ్గర బెల్ట్ వేసుకోవాలి కదా, అక్కడ వచ్చేసి నేను మన నడుం సైజు వరకు నేను ఈ విధంగా ప్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. మన నడుం సైజు ఎంతైతే ఉంటుందో ఆ మెజర్మెంట్ వచ్చే విధంగా ఇక్కడ ప్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. మా పాపకు వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే కావాలి. ఆ ట్వంటీ ఫోర్ ఇంచెస్ వచ్చే విధంగా ఈ విధంగా ప్రిల్స్ అయితే పెట్టాను. తర్వాత వచ్చేసి ఈ విధంగా నేను ఒక ఫైవ్ మీ ఫైవ్ ఇంచెస్గా ఈ విధంగా ఒక పీస్ అయితే తీసుకొని ఒక సైడ్ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నాకు నడుము వచ్చేసి ట్వంటీ ఫోర్ కదా, ట్వంటీ ఫోర్ అలాగే ఇటు సైడ్ కూడా కొంచెం మడత వేసి స్టిచ్ చేయాలి కాబట్టి నేను ట్వంటీ సిక్స్కి అయితే ఈ విధంగా కట్ చేస్తున్నాను.
సేమ్ అటు సైడ్ మనం మడత వేసి స్టిచ్ చేసినట్టు ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్ట్ని అలాగే మనము ఆల్రెడీ లైనింగ్కు ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఈ రెండింటిని ఈ విధంగా అయితే నేను జాయింట్ చేసుకుంటున్నాను. బెల్ట్ అయితే జాయింట్ చేస్తున్నాను. కింద వచ్చేసి మనము బెల్ట్ కోసం తీసుకున్న ఫ్యాబ్రిక్ పెట్టాను. పైనుంచి ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. మనకు సింపుల్గా చాలా తొందరగా ఈ ఇవి can can skirt అనేది మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఈ మెథడ్ అనేది మనకు చాలా సింపుల్గా ఉంటుంది. మనము ఇంకొక మెథడ్లో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అది వచ్చేసి మనకు అంబ్రిల్లా కటింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ విధంగా పైకి రివర్స్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ మెథడ్ అనేది అందరికీ చాలా సింపుల్గా ఉంటుంది. మనకు అంబ్రిల్లా కటింగ్ అనేది మనకు can can కూడా చాలా ఎక్కువగా పడుతుంది. అలా ఈ మెథడ్ అయితే మనకు చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఒరిజినల్ సైడే ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. అంటే పైనుంచే మనం ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. లాస్ట్కి కార్నర్కి ఒక స్టిచ్ అయితే ఈ విధంగా ఒరిజినల్ సైడ్ మాత్రమే వేస్తున్నాను. ఇది మీకు లైనింగ్ కాబట్టి మీకు ఒరిజినల్ రాంగ్ సైడ్ అనేది కొంచెము అర్థం కావట్లేదు. కాకపోతే నేను ఒరిజినల్ సైడే ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. లాస్ట్కి అయితే ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేస్తున్నాను. ఇలా వేయటం వల్ల ఏమవుతుందంటే మనము రివర్స్ చేసి స్టిచ్ చేసినప్పుడు లోపలికి కట్స్ అనేది కనిపించకుండా ఉంటుంది. అప్పుడు పిల్లలకి కుచ్చుకోకుండా ఉంటుంది. మనం డైరెక్ట్గా లోపల నుంచి స్టిచ్ వేసామంటే పిల్లలు కుచ్చుకొని అవి ఈ can can skirt అనేది వేసుకోరు. ఇప్పుడు రివర్స్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను ఈ విధంగా. ఇది చూసారా, ఇక్కడ వచ్చేసి మనకు can can అనేది లోపలికైతే వెళ్ళిపోయింది. ఈ విధంగా ఉంటుంది మనకు ఈ స్కర్ట్ వేసుకున్నప్పుడు మనకు కుచ్చుకున్నట్లుగా అలా అయితే ఏమి ఉండదు. పిల్లలు ఇరిటేషన్ పడకుండా అయితే ఉంటారు. అందుకే ఈ విధంగా ఫస్ట్ మనం ఒరిజినల్ సైడ్ అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. Can can చాలా బాగా ఉంది. మీరు వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత బాగుందో. ఇలా మనము ఒక్క స్కర్ట్ కనుక స్టిచ్ చేసుకుంటే ప్రతి డ్రెస్కు మనము ఈ స్కర్ట్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం can can stitch చేసుకొని వేసుకోవటం వల్ల బుట్ట బొమ్మలాగా అయితే కనిపిస్తాము. ఫ్లేర్ అనేది డ్రెస్ ఫ్లేర్ చాలా బాగా కనిపిస్తుంది. ఆ డ్రెస్ లుక్ కూడా చాలా మారుతుంది. చాలా సింపుల్ మెథడ్లో చూపించానని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.